అమ్మ, మనం ఇంట్లో పెట్టుకుని పూజించే పటాలు కావచ్చు, అలాగే విగ్రహాలు కావచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు కొంతమంది అదే పనిగా శుభ్రం చేస్తూనే ఉంటారు. కొంతమందికి తెలుసు ఏ రోజున చేయాలి, ఏ రోజున చేయొద్దు అని. మరి ఇప్పుడున్న కొత్త తరానికి అసలు మనం ఇంట్లో రోజువారీ పూజ చేసే పటాలు కానీ విగ్రహాలు కానీ ఎప్పుడు ఏ రోజున శుభ్రం చేసుకోవాలంటారు?
మామూలుగా అయితే అమ్మా, అసలు మీరు చెప్పినట్టు పూర్వపు నుంచి వచ్చేటటువంటిది ఏమిటంటే అమావాస్య ఎప్పుడైపోతుందో అమావాస్య అయిన పక్క రోజు మర్నాడు పులికాపు చేసేవారు, శుభ్రం చేసేవారు.
చేసుకుంటారు, అవును.
అంటే దేవుళ్ళని పులికాపు చేసేవారు, శుభ్రం చేసేవారు. కానీ ఇప్పుడు ఆధునికులు మీరు చెప్పినట్టుగా ఎప్పుడంటే అప్పుడు చేస్తూ ఉన్నారు, వీలుని బట్టి చేస్తున్నారు.
వీలును బట్టి కూడా చేసుకుంటున్నారు.
కానీ కొన్ని సందర్భాల్లో మటుకు చెప్తారు, సూర్యగ్రహణం చంద్రగ్రహణం అయినప్పుడు మటుకు అది మంగళవారమా శుక్రవారమా అలాంటిది చూసుకోకర్లా. ఉదాహరణకి సూర్యగ్రహణం అయిపోయింది అనుకోండి, సాయంత్రం సూర్యగ్రహణం అయిపోతుంది. సూర్యగ్రహణం అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తాము, ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకొని మనం కూడా తలంటి పోసుకొని తల మీద నుంచి పోసుకొని ఆ తర్వాత చక్కగా అప్పుడే పొద్దుపోయినా కానీ రాత్రిపూటే దేవుళ్ళని పులికాపు చేయటం.
అవును.
అప్పుడు కానీ దేవుళ్ళని పులికాపు చేసి పూజాధికారులు నిర్వర్తించి అప్పుడు మహానివేదన పెట్టి తింటాం. అవునా?
అవును.
అది రాత్రి అయినా కానీ చేయాల్సింది. అట్లా కాకుండా పొద్దునంతా తినేసి రాత్రిపూట చేయటం అనేటటువంటిది కూడా చూస్తూ ఉంటాం కొంతమంది.
అవును.
అదే అలా చేయటం అన్నది అంత సబబైనటువంటి విషయం కాదు. కానీ కొంతమంది అడుగుతుంటారు, ఏమండి నాకు ఉద్యోగం అండి కుదరదండి, నాకు వ్యాపారం అండి నాకు కుదరదండి, ఇవాళ మరి పొద్దున్నే ఎంత లేచినా కానీ ఇంట్లో పిల్లలకు బాక్సులని అవి ఇవన్నీ అవుతున్నాయండి, అలా మరి ఏం చేయాలండి అంటారు. ఇంకా అలాంటప్పుడు వాళ్ళ వెసులుబాటును బట్టి చేసుకోమని చెప్తూ ఉంటామండి. ఇంకా అయితే కుదిరితే మటుకు ఆదివారం మటుకు చేసుకోండి. ఎందుకంటే అసలు మామూలుగా అయితే మటుకు నేను చెప్పాను, నెలకు ఒకసారి చేస్తే ఎప్పుడు అమావాస్య అయిపోయిన తర్వాత మర్నాడు చేసుకోవటం. కానీ మధ్యలో ఎప్పుడైనా దుమ్ము ధూళి కనిపించినా కానీ, లేకపోతే కొంతమంది ఇంతంత పసుపు కుంకాలు వేస్తుంటారు, తర్వాత గంధం ఇట్లా వేస్తుంటారు.
అవునవును.
అందుకనే గంధం ఇచ్చేటప్పుడు కూడాను గంధాన్నిలో ఒక పుష్పాన్ని పెట్టి అప్పుడు అలిది వేయమంటారు, అప్పుడు అట్లా పెట్టమంటారు. అట్లా పెట్టడం వల్ల ఆ చిత్రపటాలకు కానీ విగ్రహాలకు కానీ ఏం కాకుండా చక్కగా ఉంటాయి. అట్లా ఎప్పుడైనా మధ్యలో దుమ్ము ధూళి అనిపిస్తే నెల రోజుల వరకు ఆగక్కర్లేదు, మధ్యలో చూసుకొని మంగళవారం శుక్రవారం కానప్పుడు చేసుకోవచ్చు. అది ఒకటి అమావాస్య అయిపోయిన తర్వాత మర్నాడు చేయటం, లేదంటే కనుక మధ్యలో ఎప్పుడైనా దుమ్ము ధూళి లాంటిది కానీ లేకపోతే కనుక మనకు కళగా అనిపించినప్పుడు కానీ చేసుకోవచ్చు. రెండోది సూర్యచంద్ర గ్రహణాలు అయిపోయిన వెంటనే చేయాలి. తర్వాత ఇప్పుడు ఆధునికంగా కనుక గమనించినట్లయితే కొందరు ఇంట్లో ఈ దోషాలు ఉన్నప్పుడు కూడా కలుపుకొని ఐదో రోజు కూడా చేసుకుంటున్నారు. కలపకపోవటమే మంచిది. ఒకవేళ కలిపారంటే ఇంకా తర్వాత అది మీరు వ్యక్తిగతంగా మీరు ఐదో రోజున చేసుకోండి అది.